జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, ఈరోజు మంచి విషయం వైశాఖ పౌర్ణమి. ఈ వైశాఖ పౌర్ణమి రోజు ఏం చేస్తే మంచిదో తెలుసుకుందాము. వెనుకటి నుంచి కూడా వస్తున్న వ్రతము ఆకామావై వ్రతము. అంటే ఆషాఢ పౌర్ణానికి మొదలుకొని వైశాఖ పౌర్ణమి ఈ నాలుగు నెలల్లో పౌర్ణమి రోజున సముద్ర స్నానం చేసి ఏ నెలలో ఏ దానాలు ఇవ్వాలో ఆ దానాలు ఇచ్చి ఈ వ్రతాన్ని పూర్తి చేస్తారు. ఆషాఢ మాసంలో ఒడ్లు దానం ఇస్తారండి. అలాగే కార్తీక మాసంలో పౌర్ణమి రోజు స్నానం చేసి సముద్ర స్నానం చేసి దీపదానం ఇస్తారు. మాఘమాసంలో సముద్ర స్నానం పౌర్ణమి రోజు చేసి రగ్గు, దుప్పటి అలా వస్త్రదానం చేస్తారు. వైశాఖ మాసంలో పౌర్ణమి రోజు సముద్ర స్నానం చేసి చెప్పులు, గొడుగు, విసినికర్ర, మామిడి పండ్లు, పానకము ఇలా దానాలిచ్చి ఈ నాలుగు పౌర్ణాలకి సముద్ర స్నానం చేసి వ్రతాన్ని పూర్తి చేస్తారు. ఇలా నాలుగు నెలలు చేయని వాళ్ళు కనీసం వైశాఖ పౌర్ణానికైనా సముద్ర స్నానం చేసి ఏదో మనకి అవకాశం ఉన్నంత వరకు దానం ఇస్తే ఆ భగవంతుడి దయ మనకి కలుగుతుంది. మనం కూడా ప్రయత్నిద్దాం, సముద్ర స్నానానికి వెళ్దాము. కుదరని వాళ్ళు నదీ స్నానం చేసినా విశేషమేనండి. జై శ్రీమన్నారాయణ. వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.